ఫ్రెండ్స్, ఈ ఊరిలో ప్రతి 3 రోజులకు ఒక హత్య జరుగుతూ ఉంటుంది. అండ్ అది కూడా చాలా భయంకరమైన హత్య. అది చూసి ఊర్లో అందరికీ వణుకు పుడుతుంది. ఇంకా పోలీసులకు కూడా ప్రతి 3 రోజులకు ఒక హత్య జరుగుతుందని తెలుస్తుంది. అయినా కానీ దీని కారణం ఏంటో తెలుసుకోలేకపోతారండి. ఆ బాడీని పోస్ట్ మార్టం కి పంపించినా కానీ ఎలాంటి క్లూ వీళ్ళకి దొరకదు. ఇంకా ఈ విషయం తెలిసిన కమిషనర్ ఒక ఆఫీసర్ కి ఈ కేసుని హ్యాండ్ ఓవర్ చేస్తాడంటే ఆ ఆఫీసర్ పేరు విక్రమ్. ఇంకా ఈ ఆఫీసర్ హత్యలకి కారణం ఎవరో కనిపెట్టడానికని బయలుదేరతాడని ఫస్ట్ హత్య జరిగిన స్థలానికి వెళ్లి క్లూ కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ ఇతనికి ఎలాంటి క్లూ దొరకదు. ఇంకొక రోజు రాత్రి ఈ అమ్మాయి చెత్తని వేయడానికని బయటకు వస్తున్నాడు. అదే సమయంలో ఈ అమ్మాయికి ఏదో సౌండ్ వినిపిస్తుంది. ఇంకా ఈ అమ్మాయి అంత సీరియస్ తీసుకోదు, కానీ ఆ సౌండ్ మళ్ళీ ఈమెకి వినిపిస్తుంది. తర్వాత కొద్దిసేపటికే ఈ ఆఫీసర్ కి కాల్ వస్తుంది. అడవి మధ్యలో ఒక అమ్మాయి శవం దొరికింది అని తెలుస్తుంది. ఇంకా ఆఫీసర్ లేట్ చేయకుండా హత్య జరిగిన స్థలానికి చేరుకుంటాడు. ఆ అమ్మాయిని భయంకరంగా హత్య చేసి చంపేసి ఉంటారు. ఇంకా తర్వాత ఆఫీసర్ ఒక మీటింగ్ అరేంజ్ చేసి అందరికీ ఏం చెప్పాడో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి విక్రమ్ ఈ హత్యలు కేవలం అమ్మాయిలకే ఎందుకు జరుగుతుంది అంటాడు. నెక్స్ట్ పార్ట్ కావాలంటే లైక్ చేసి కామెంట్ చేయండి.